Hello everyone, welcome to my channel. రీసెంట్గా మా మ్యారేజ్ డే రోజు తిరుపతి వెళ్ళాము. అక్కడి నుంచి తిరుమల వెళ్ళడానికైతే శ్రీవారి మెట్లు ఎక్కుతున్నాము. ఆటోలో వెళ్ళాము మేము ఆ రోజు. నివాసం దగ్గర అయితే రూమ్ తీసుకున్నాం. అక్కడి నుంచి శ్రీవారి మెట్లకి ఆటోలో వెళ్తున్నాము. మాకైతే 500 ఛార్జ్ చేశారు శ్రీవారి మెట్ల దగ్గరికి. స్వామివారికి ముద్దకర్పూరం అంటే చాలా ఇష్టం కదండి, అందుకే ముద్దకర్పూరం తీసుకున్నాను. తీసుకుని స్వామివారికి సమర్పించుకుని దీపం పెట్టుకుని పసుపు కుంకుమ వేసుకుని కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేసాము మెట్లు. మెట్లకి పసుపు కుంకుమ పెట్టుకుందాం అనుకున్న వాళ్ళకి అక్కడే పసుపు కుంకుమ కూడా దొరుకుతుందండి. మనమైతే ఏమీ తీసుకుని రావక్కర్లేదు. ఇంకా మెట్లు అయితే స్టార్ట్ చేద్దాం. గోవిందా గోవిందా. మొదటి మెట్టుకి దండం పెట్టుకుని స్టార్ట్ చేయండి. శ్రీవారి మెట్లు అని బోర్డు కనిపిస్తుంది. అక్కడే సెక్యూరిటీ చెక్కింగ్ అయిపోయింది నాది. ఫస్ట్లో చాలా ఉత్సాహంగా స్టార్ట్ చేశాను. చూద్దాం ఎంతవరకు వెళ్తుందో. ప్లాస్టిక్ not allowed, food కూడా ఏం దొరకదు శ్రీవారి మెట్ల వైపు. ఇక్కడ ఎవరికైనా ఫుడ్ కావాలనుకుంటే లైట్ వెయిట్గా ఉండే ఫుడ్ని తీసుకుని రండి. మేమైతే ఏం తీసుకుని వెళ్ళలేదు, అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. అయిపోయింది అది అప్పుడే 600 మెట్లకు వచ్చిన అప్పుడు ఈ వీడియోస్. చాలా కూర్చోకుండా నడిచాను అక్కడ దాకా. ఆ తర్వాత నుంచి కూర్చుంటూ పోతూనే ఉన్నాను. మా మ్యారేజ్ డే రోజు కదా, చాలా హ్యాపీగా అనిపించింది. మాకు దర్శనం 2:30కి, అంతలోపు వెళ్ళిపోవాలి మేము. వాటర్ తప్ప ఇంకేం దొరకదు కదా, అందుకోసం చాలా అలసిపోయాను నేను బాగా. మధ్యలో ఒక మజా దొరికింది, వాళ్ళ దగ్గర తీసుకున్నాం. శ్రీవారి మెట్లు ఎవరికి తెలియదండి, చాలా తక్కువ మందికే తెలుసు అప్పట్లో. ఇప్పుడైతే అందరికీ తెలిసిపోయింది. మేము వెళ్ళిన రోజైతే చాలా జనం ఉన్నారు ఆ రోజు. కూడా మేము అలిపిరి మెట్లే ఎక్కుదాం అనుకున్నాం, కానీ ఇంకా టైం సరిపోదని శ్రీవారి మెట్లకైతే వచ్చేసాం. ఈ సెంటర్ నుంచి చూస్తే పైకి కనిపిస్తాయి మెట్లు. మధ్యలో చిన్న వెంకటరామూర్తి కనిపిస్తారు, దండం పెట్టుకొని వెళ్దాం. ఇదైతే మా మొక్కండి. మా పాప పుట్టాక మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం. మధ్యలో 2-3 సార్లు అయితే వచ్చాం కానీ అవ్వలేదు. ఈసారి ఎలాగైనా మా మ్యారేజ్ డే కూడా కలిసి వచ్చిందని చేసాము. లాస్ట్కి వచ్చాము.
గోవిందా గోవిందా. లాస్ట్ 11 మెట్లు మోకాళ్ళతో ఎక్కాను. Successfully completed. మా మొక్కు కూడా తీరిపోయింది. మా మ్యారేజ్ డే రోజు జరగడం చాలా హ్యాపీగా ఉంది. అక్కడ ఒక కర్పూరం దొరికింది. స్వామివారికి హారతి ఇచ్చి కంప్లీటెడ్ అని దండం పెట్టుకుని బొట్టు పెట్టుకున్నాం. 2 అవర్స్లో అయితే అయిపోయిందండి మాకు. మీదకి వెళ్ళేసరికి అసలు కాళ్ళు నొప్పులే లేవు. అప్పుడు దాకా కాళ్ళు నొప్పులు కాళ్ళు నొప్పులు అన్నదాన్ని అసలు కాళ్ళు నొప్పులే లేవు. చాలా హ్యాపీ అయిపోయింది నేనైతే ఆ రోజు. 2:30కి దర్శనం ఆ రోజు మాకు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.